అందరికీ నమస్కారం. astro syndicate ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మిత్రులకి, సోదరులకి, పెద్దవారికి, పిల్లలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, నాలో ఉన్నటువంటి లోటుపాట్లను ఎత్తి చూపుతున్నటువంటి సోదరులకు కూడా అత్యంత కృతజ్ఞతాభావకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా మంచిదే, కొన్ని కొన్ని విషయాలు నేను తెలుసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మధ్య కొద్ది మంది సోదరులు నాకు నేరుగా మా యొక్క సంస్థకు ఫోన్ చేసి, స్వామి కొంత ఆరోగ్య విషయాల్ని కొద్దిగా ఇబ్బందిగా చెప్తున్నారు అని చెప్పి ఉన్నారు. నేను ఎవరిని కూడా నొప్పించడానికి చెప్పట్లేదు. పిల్లలు పెద్దవారిని, ఆరోగ్యం బాగాలేని వారిని బాగా చూసుకోమని చెప్పడం, అలాగే పెద్దవారు పిల్లవారి పిల్లవా పెద్దవారందరూ కూడా పిల్లలతో మమేకమై ఉండడం అనే చెప్తున్నాను నేను. జ్యోతిషం అనేది సూచక శాస్త్రం. ఇలా చెప్పగానే నేను చెప్పినట్టుగా ప్రమాదం జరుగుతున్న విషయం చెప్పడానికి కాదు. జాతకంలో ఇటువంటి గ్రహస్థితి ఉన్నందువల్ల మీకు ఇటువంటి ప్రమాదం జరుగుతున్న విషయం చిన్న ముఖ్యాంశం చెప్తాను మీకు. నేను నేను చూసినటువంటి రోజు జాతకాలలో చంద్రుని అనుసరించి అనగా గోచారాన్ని చెప్తాను నేను. ఈ చంద్రుని నుంచి ఏ రాశుల వారికి అష్టమ స్థానంలో గనుక కుజుడు, రాహు, అలాగే అష్టమాధిపతి, ఆ రోజు అష్టమాధిపతి అయినటువంటి గ్రహం కనుక కలిసినట్టయితే వారికి ప్రమాదకరంగా చెప్తాను నేను. ఈ విషయాన్ని మీరందరూ గుర్తించాలి ఫస్ట్. అంటే ఈ విషయం జ్యోతిష్యులకు మాత్రం అర్థమవుతుంది, జ్యోతిష్యుల పండితులకే అర్థమవుతుంది. కాబట్టి నేను చెప్పేటువంటి ప్రమాదాలన్నీ కూడా ఈ రోజున గోచార రీత్యా ఈ రోజు ఉదయ లగ్నాన్ని అనుసరించి ఈ లగ్నాత్తు అష్టమ స్థానం అధిపతి గోచారం నుంచి అంటే చంద్రుడి నుంచి అష్టమ స్థానంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి అన్న విషయాన్ని సమీకరణ చేసుకొని కొంతవరకు మీకు ఫలితాలు చెప్పే అవకాశం ఉంటుంది. అందులో భాగంగా కొంతవరకు దాదాపుగా నాకు తెలిసి సింహరాశి వారికి, తులారాశి వారికి, మీనరాశి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి నేను మాటలు చెప్పి ఉండవచ్చును, అనగా ప్రమాదం ఎక్కువగా ఉంటున్న విషయం గురించి. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా చెప్పి ఉంటాను నేను, ఎందుకంటే వారికి శని ప్రభావం కూడా ఎక్కువ ఉంది కదా. కాబట్టి నేను చెప్పే విషయాలు మరొకసారి మీకు చెప్తున్నాను నేను. గోచారరీత్యా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉన్నట్టయితే అలాంటి ప్రభావం ఉంటుంది. జన్మ జాతకం వేరు, గోచార జాతకం వేరు. ఈ రెండింటిని కూడా సమీకరణ చేసుకోండి. నా సంస్థకి ఫోన్ చేసిన వారికి ధన్యవాదాలు చెప్తున్నా నేను. ఒక పెద్దవారు చెప్పారు, నాన్న కొద్దిగా ఇటువంటి మాటలు చెప్తున్నారు, కొద్దిగా జాగ్రత్తగా సున్నితంగా చెప్పండి విషయంలో. నేను సున్నితంగానే చెప్పాను దాదాపుగా. అది వినేవారికి అలా వినపడి ఉండవచ్చుగాక.
నేను చెప్పే ఉద్దేశం ఏంటి, పిల్లలకి హెచ్చరికగా చెప్తున్నా, నాన్న మీ నాన్నల్ని, అమ్మల్ని, తాతయ్యల్ని, నానమ్మల్ని, అమ్మమ్మల్ని అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. పెద్దవారు కూడా అనారోగ్యంగా ఉన్నప్పుడు మొండిగా ఉండకండి, నాకెవరి సహాయం అక్కర్లేదు అన్నట్టుగా ఉండకండి. ఆరోగ్యం బాగాలేనప్పుడు తప్పనిసరిగా మనవారి, మన ఆత్మీయుల యొక్క సహకారం తప్పకుండా కావాలనే విషయాన్ని గుర్తించుకోవడానికి మాత్రమే నేను గట్టిగా చెప్పి ఉండవచ్చును. ఎవరికైనా ఆ విషయంలో కొంత ఇబ్బంది కలిగి ఉంటే నన్ను కొంతవరకు మన్నించి సహృదయంతో చెప్పినటువంటి విషయాలు ఏవి కూడా మిమ్మల్ని నష్టపరిచేవిగా ఉండవు. సూచనప్రాయంగా మన యొక్క పరిస్థితుల్ని మార్చుకోవడానికి మార్గనిర్దేశం చేయడమే జ్యోతిష్కుడి యొక్క లక్షణం. అది నేను భావించి ఆ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అది మంచి మనస్సుతో స్వీకరించవలసిందిగా కోరుతూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.